ప్రభుత్వ ఆదేశానుసారంగా మరి క్యాష్లెస్ విధానాన్ని రూపుమాప తీసుకురావాలనే ఉద్దేశంతో నగదు రహిత లావాదేవీలు లేకుండా మరి మొబైల్తోనే కానీ లేకుంటే మన ఈ నా నా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ పంచాయతీ సింగాపూర్ పరిధిలోని వార్డు నెంబర్ ఒకటి రెండులో ఇంటింటికి తిరుగుతూ మా సిబ్బంది ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, అదేవిధంగా అంగన్వాడీ మహిళా వర్కర్సు, మన అదేవిధంగా సీసీసీలు సీసీలు మన డ్వాక్రా మహిళా సీసీలు వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంటింటికి తిరుగుతూ గ్రామ పంచాయతీలో సర్వే చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్ నెంబర్లు, మరి అదేవిధంగా ఏటీఎం కార్డ్స్ ఉన్నాయా లేదా, మరి వాళ్ళకి అకౌంట్ నెంబర్ ఉందా లేదా అనే వివరాలన్నీ సేకరించారు. ఇవన్నీ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మంచ నస్పూర్ మండల స్పెషల్ ఆఫీసర్ మరి మన రౌఫ్ ఖాన్ గారికి, మరి అదేవిధంగా సర్పంచ్ గారికి, యువపీఆర్డి సర్ శంకర్ సార్ గారికి, మరి అదేవిధంగా మా వార్డు సభ్యులు, ఎంపీటీ సభ్యులందరికీ కూడా వాళ్ళు సహకరించినందుకు మరొకసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.